హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు న్యూస్ పేపర్ GHMC పరిధిలోని కొత్తగా 150 నుంచి 250 మున్సిపాలిటీలు చేరబోతున్నాయి. విలీనం వికేంద్రీకరణ టౌన్ ప్లానింగ్ అధికారుల సమావేశం. పరిధిలోని 150 వార్డుల డీలిమిటేషన్ వరుస సంఖ్య వార్డుల సంఖ్య 250 పెంచేందుకు ఆఫీసర్లు కసరత్తు. నియోజకవర్గాల్లో 2 సర్కిళ్లు ఉండేలా చర్యలు. ఓఆర్ఆర్ పరిధిలోని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను GHMCలో విలీనం చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అందుకు అవసరమైన GHMC act, Telangana municipal యాక్ట్లకు సవరణలు చేసేందుకు మంత్రివర్గం సైతం ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలో ఈ నెల 25న జరిగిన GHMC general body సమావేశంలో 27 మున్సిపాలిటీల విలీన అంశాన్ని టేబుల్ ఎజెండాగా పెట్టి ఆమోదించారు. స్టడీ చేసి రిపోర్టు ఇవ్వాలని ప్రభుత్వం సైతం సంబంధిత ఆఫీసర్లకు ఆదేశించింది. ఇందులో భాగంగా GHMC town planning అధికారులు 2 రోజులుగా వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇందులో మున్సిపాలిటీల విలీనం సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చర్చించినట్టు తెలిసింది. ప్రస్తుతం GHMC పరిధిలో ఉన్న 150 వార్డుల డీలిమిటేషన్ చేయాలని డిస్కషన్ చేసినట్టు సమాచారం. ఇప్పటికే కాప్రా, బేగంపేట్ సర్కిల్ పరిధిలో వార్డుల డీలిమిటేషన్ ప్రక్రియ పూర్తయిందని, మిగిలిన 28 సర్కిల్ పరిధిలో పనులు చేపట్టేందుకు సమావేశాలు నిర్వహించినట్టు తెలిసింది. 150 నుంచి 250 పెరగనున్న వార్డులు. GHMC పరిధిలో ప్రస్తుతం ఉన్న 150 వార్డుల్లో ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా జనాభా ఉంది. కొన్ని వార్డుల్లో లక్షల్లో ఉంటే మరికొన్నిట్లో వేలల్లో ఉంది. వీటన్నింటినీ సమానంగా చేయడంతో పాటు వార్డుల ఏరియాను సైతం మార్చాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినట్టు GHMC వార్డులు చెబుతున్నారు. ఈ క్రమంలో ప్రస్తుతం ఉన్న 150 వార్డుల సంఖ్య 200 చేసేందుకు ఆఫీసర్లు తీవ్రంగా కసరత్తు చేస్తున్నారు.